ఏం పేరమ్మా మీది?
Amrutha sir.
Amrutha. Age ఎంత మీది?
Thirty two sir.
Thirty two. Issue ఏంటి మీది?
ఈ shoulder pain sir.
Shoulder pain, only shoulder pain?
Shoulder నుంచి అంటే హెడేక్ కూడా వస్తుంది సార్. ఈ chain అంతా తిమ్మిరి తిమ్మిరిగా ఉంటుంది.
Headache left side వస్తుందా? తిమ్మిరిగా వస్తుంది, లాగినట్టుగా కూడా ఉంటుందా?
ఉంటుంది సార్.
రైట్. ఈ ఈ ఏరియా నుంచి కింద వరకు లాగినట్టుగా ఉంటుంది లెఫ్ట్ సైడ్.
లాగినట్టు. అవును సార్.
సో హెడేక్ కూడా లెఫ్ట్ సైడ్ వస్తుంది మీకు.
అవును సార్.
సో ఓకే, ఇది ఇది ఫ్రీక్వెంట్గా వచ్చే కేసెస్. కొన్ని కేసెస్లో మైగ్రేన్ అని చాలామంది రాంగ్ అసెస్ చేస్తారు. థింగ్ ఏంటంటే సర్వైకోజెనిక్ హెడేక్ కూడా ఉంటుంది అనమాట. ఈ ఏరియా నుంచి ఇటువైపు వచ్చేలాగా ఇటువైపు వస్తూ ఉంటుంది. ఆ హెడేక్ కూడా మన దగ్గర ట్రీట్మెంట్ ఉంటుంది. సో మోస్ట్ ఫ్రీక్వెంట్గా వచ్చేది సర్వైకల్ స్పాండిలైటిస్ నుంచి కిందకి నర్వ్ కంప్రెషన్ వల్ల కింద వరకు కూడా ఇబ్బంది ఉంటుంది. సో దానికి మన దగ్గర ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుందో నేను ఇప్పుడు చేసి చూపిస్తాను. మీ బాడీని ఎంత రిలాక్స్ వదిలేస్తే మీకు ఈ సెషన్ తర్వాత అంత రిలీఫ్ ఉంటుంది. ఓకే, వదిలేండి, ఫ్రీగా వదిలేయండి, రిలాక్స్. థర్టీ టూ. వెయిట్ ఎంత ఉన్నారమ్మా మీరు?
Eighty sir.
ఇంతకుముందు ఏమైనా సర్జరీస్ లాంటివి ఏం లేవు కదా?
ఆహా, ఏం లేదు సార్.
వీళ్ళలో పెయిన్ ఉందా? రైట్లో ఉంది. ఫ్రీగా వదిలేయండి, మీరు ఏమనకండి, భయపడకండి, రిలాక్స్ ఉండండి, వదిలేయండి బాడీని, రిలాక్స్ వదిలేయండి. అంతే. గాలి తీసుకోండి అమ్మా, వదిలేయండి, గాలి తీసుకోండి, రిలాక్స్ వదిలేయండి. మీరు తిప్పుతున్నారు నాతో పాటు, తిప్పకండి, వదిలేయండి, రిలాక్స్ వదిలేయండి, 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 భయపడకండి, రిలాక్స్ వదిలేయండి. గాలి తీసుకోండి, వదిలేయండి, that's all. వదిలేయండి, ఫ్రీగా వదిలేయండి. గొంతుకు ఏమైనా ఇబ్బంది ఉందమ్మా?
ఆ, కొంచెం thyroid problem.
Okay, mouth open చేయొద్దు, ముక్కుతో గాలి తీసుకోండి గట్టిగా, వదిలేయండి. మళ్ళీ ఒకసారి తీసుకోండి, వదిలేయండి. సో మన దగ్గర ఎమోషనల్ పెయిన్ రిలీఫ్ కూడా ఉంటుంది. పెయిన్ ఎమోషన్స్ నుంచి కూడా పెయిన్ ఉంటుంది అనమాట. అంటే ఎమోషన్స్కి కొన్ని మజిల్స్, పర్టికులర్ మజిల్స్ రియాక్ట్ అయ్యే మజిల్స్ ఉంటాయి. సో వాటికి కూడా ట్రీట్ చేస్తాము. ప్రస్తుతానికి వీరిలో ఎమోషనల్ పెయిన్ కూడా ఉంది, బట్ సో ప్రస్తుతానికి వీరి ఎక్కువ ఎఫెక్ట్ అయ్యేది సర్వైకల్ నుంచి కాబట్టి దానికి ట్రీట్మెంట్ చేస్తున్నాను. రిలాక్స్ వదిలేయండి మా, ఫ్రీ వదిలేయండి. ఓకే, గాలి తీసుకోండి, వదిలేయండి, పూర్తిగా వదిలేయండి, భయపడకండి. ఓకే, మళ్ళీ తీసుకోండి, వదిలేయండి, వెరీ గుడ్. మళ్ళీ ఒకసారి తీసుకోండి, వదిలేయండి, మళ్ళీ తీసుకోండి, వదిలేయండి. రెండు చేతులు పైకి ఎత్తండి. సో స్మాల్ డిఫరెన్స్ కనపడుతుందా మీకు ఏమన్నా? ఇది హైట్లో, ఇది లోలో ఏమన్నా? సి పైకి ఎత్తండి, పైకి ఎత్తండి, రెండు, ఇది కూడా పైకి ఎత్తండి. సో చిన్న చేంజ్ కనపడుతుంది, ఇది థమ్స్. ఓకే రైట్, ఫ్రీ వదిలేయండి. ఈ చేయి ఇటువైపు పెట్టండి, రిలాక్స్, రిలాక్స్, వదిలేయండి, వదిలేయండి, చేయిని వదిలేయండి. ఈ చేయి ఇటువైపు పెట్టండి, రిలాక్స్, వదిలేయండి, ఫ్రీ వదిలేయండి. రైట్, రిలాక్స్ వదిలేయండి, ఫ్రీగా ఫ్రీగా వదిలేయండి. రెండు చేతులు ఒకసారి ఇట్లా లాక్ చేయండి, ఫ్రీగా ఉండండి, వదిలేయండి, ఫ్రీగా వదిలేయండి. చేతులు వదిలేయండి కిందకి, ఇలా పట్టుకోండి, లాక్ చేయండి, రిలాక్స్ ఉండండి, వదిలేయండి, గాలి తీసుకోండి, వదిలేయండి. ఇప్పుడు ఒకసారి రెండు చేతులు పైకి ఎత్తండి, స్ట్రైట్, రైట్, అండ్ ఫీల్ చేయండి, రైట్. చేయి ఇట్లా పెట్టండి, నా మీద పెయిన్ ఉందా? కొంచెం ఎక్కువ ఉంటుంది పెయిన్, రిలాక్స్, రైట్. That's ఒక్కసారి ఇప్పుడు పైకి చూడండి, ఒకసారి తల పైకి చూడండి, నెక్లో ఏమైనా ఇబ్బంది ఉందా ఇప్పుడు? రైట్, వదిలేయండి. ఒకసారి చేయి ఇలా పెట్టండి, పైకి ఎత్తండి, ఏమైనా ఇబ్బంది ఉందా? పైకి ఎత్తండి, ఎత్తండి గట్టిగా, ఏమైనా ఇబ్బంది ఉందా? రైట్. సో that's it అమ్మా. ఎలా ఉంది ఇప్పుడు? చెక్ చేసుకున్నారా?
చెక్ చేసుకున్నాను సార్.
ఎలా ఉంది?
ఓకే సార్, బాగానే ఉంది.
So neck pain and head pain, okay, headache సైడ్కి ఇలా వస్తుంది, నెక్ నుంచి ఈ ఏరియాకి వచ్చే దానికోసం మనం ఇప్పుడు ట్రీట్ చేసాము. యాక్చువల్గా ఇది అట్లీస్ట్ ఒక త్రీ సెషన్స్ తీసుకుంటుంది. సో త్రీ సెషన్స్లో డెఫినెట్లీ బెటర్ అవుతారు. ఇది అయిన తర్వాత, సెషన్స్ అయిపోయిన తర్వాత డూస్ డోంట్స్ ఉంటాయి, ఏ చేయాలి ఏ చేయకూడదు అంటే కొన్ని ఎక్సర్సైజ్ చేయాలి, కొన్ని కొన్ని చేయకూడదు ఉంటాయి అన్నమాట. అవి మేము ముందే చెప్తాం పేషెంట్కి, అవి రెగ్యులర్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? Right, మంచి.
Thank you sir, thank you so much.
Sir నాకు మీ ట్రీట్మెంట్ చూస్తే నాకు స్టన్నింగ్ అనిపించింది, వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ చూసి నాకు భయం వేసింది. ఫస్ట్ ఇంకోటి ఏంటంటే ఇందాక నేను చూసాను, ఆవిడ కాళ్ళు మీరు లెగ్స్ చూసి ఆవిడకి షోల్డర్ పెయిన్ ఉందని గెస్ చేశారు.
So అది ఏంటంటే కైనెటిక్స్ ఉంటాయి బాడీలో, Kinetics ఉంటాయి అనమాట.
How is it possible? Okay.
స్పైన్ కానీ అంటే ఫుల్ బాడీలో ప్రతి ఒక్క బోన్ కానీ ఒక ఒక ప్రాపర్ సిచ్యువేషన్ సిచ్యువేట్ అయి ఉంటాయి అనమాట. సో ఒక చిన్న చేంజెస్ వచ్చింది అంటే కైనెటిక్స్ అనేవి చేంజ్ అవుతాయి. సో ఫర్ Example నేను ఇలా నిలబడినాను, ఒక ఈ లెగ్ పైనకి వెళ్ళినాను అనుకోండి, దీనిలో కైనెటిక్స్ అనేవి చేంజ్ అవుతాయి అనమాట.
Okay. Okay.
Automatic చూస్తే నా లెఫ్ట్ పైకి వెళ్ళిపోతుంది. సో మీరు ఒకసారి గమనించి చూడండి, మీ రైట్ మీదకి వెళ్ళండి ఒకసారి, కంప్లీట్ వెయిట్ రైట్ మీదకి వేయండి, రైట్ మీదకి వేస్తే లెఫ్ట్ షోల్డర్ పైకి అయిపోతుంది. సో లెఫ్ట్ మీదకి వెళ్తే ఆటోమేటిక్గా రైట్ పైకి వెళ్ళిపోతుంది అనమాట.
Yes yes.
ఆ Kinetic changes అనేవి ఎవరికైనా కామన్ ఉంటాయి.
Okay.
కొన్ని ప్రాపర్ కండిషన్లో ఉంటే కొన్ని కండిషన్స్ వచ్చినప్పుడు ఏంటంటే అవి చేంజెస్ అవుతాయి అనమాట. సో ఇవి ప్రాపర్గా ఇలా ఉండాలి.
Okay okay.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇలా ఉన్నప్పుడు ఇది ఉండాలి, లేదు ఇది పైకి ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడో కైనెటిక్స్ అనేవి చేంజ్ అవుతాయి. సో దాని వైజ్ అది అక్కడ ఏంటంటే కొన్ని మజిల్స్ పుల్ చేయడం వల్ల ఆ యాక్షన్ ఎక్కువ ఏర్పడిందా, లేదంటే మెకానికల్గా, మెకానికల్ అంటే ఇప్పుడు కైరోప్రాక్టిక్లో మెకానికల్ చేంజెస్ అనమాట.
సౌండ్స్ కూడా విన్నాం మేము. ఎస్ ఎస్.
అవి వాటి వల్ల ఏమైనా అయిందంటే కైరోప్రాక్టిక్లో సెట్ అవుతాయి. లేదు మజిల్ సంబంధించి మజిల్ టైట్నెస్ వల్ల ఇది కరెక్ట్ లేదు, కైనెటిక్స్ చేంజ్ అయినాయి అనుకోండి, ఆ మజిల్స్కి రిలీజ్ చేయడానికి లేదంటే యాక్టివేట్ చేయడానికి, ఓవర్ యాక్టివ్ ఉంటే కొన్ని సందర్భాల్లో వాటిని ఇన్యాక్టివ్ చేయడానికి ఏమై అంటే ట్రీట్మెంట్ ఏముంటుంది అనేది మన దగ్గర ఉంటుంది అనమాట. కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రతిసారి కైరోప్రాక్టిక్ కాకుండా కూడా ఎన్కేట్ న్యూరోకైనెటిక్ థెరపీ అని చెప్పేసి, ఎఫ్డిఎం అని చెప్పేసి, plus cupping, I A S T M, dry needling therapies అని చెప్పేసి నేను ఒక ఒక అంటే నేను ఒక ఫోర్టీన్ సర్టిఫైడ్ అంటే కోర్సెస్ చేశాను అన్నమాట, సర్టిఫికేట్స్ ఉన్నాయి నాకు. సో దాంట్లో మీకు ఏది హెల్ప్ అవుతుంది అని చెప్పేసి విత్ ఇన్ మినిట్స్లో నేను అది చెక్ చేసుకొని మేము అజ్యూమ్ చేసుకొని దానికి ట్రీట్మెంట్ ఇస్తాను.
మెయిన్గా నాకు షాకింగ్ ఏంటంటే పేషెంట్ని చూడగానే మీరు చెప్పడం అనేది నిజంగా చాలా వండర్గా అనిపించింది నాకు.
యా, అది తెలిసిపోతూ ఉంటుంది కొంచెం. యా, కొన్ని తెలుస్తూ ఉంటాయి.
ఇంకొకటి లాస్ట్లో మీరు ట్రీట్మెంట్ చేసేటప్పుడు గన్ షాట్ లాగా చేశారు, దాని గురించి ఒకసారి చెప్తారా?
యా, అది కూడా అడ్జస్టర్ అండి, గన్ అడ్జస్టర్ అది.
ఓకే
సో కొన్ని సందర్భాలలో మాన్యువల్ ఫోర్స్ కొంచెం ఎక్కువ అవ్వడం తక్కువ అవడం అవుతూ ఉంటుంది.
ఓకే.
సో దాంట్లో ఎగ్జాక్ట్గా న్యూరో పవర్ పవర్ ఉంటుంది దాంట్లో. సో ఆ టార్క్ పవర్ తోటి మేము దాన్ని షూట్ చేస్తామంట, అడ్జస్ట్ చేస్తాం స్పైన్ని.
ఓ ఓ
సో కొన్ని సందర్భాలు మాన్యువల్గా ఇబ్బంది అయినప్పుడు గన్ నుంచి యూజ్ చేస్తాం అనమాట. సో ఇట్లా మా దగ్గర టూల్స్ ఉంటాయి. So so many tools are with me.
అవును.
దాన్ని పర్ఫెక్ట్ ఆ టైంకి ఏది యూజ్ చేయాలో దాన్ని యూజ్ చేసి దాన్ని పెయిన్ రిలీఫ్ చేయడం main motto.
Okay.
That's only కైరోప్రాక్టికే కాదు, సో వేరే ఇష్యూస్ వేరే థింగ్స్ నుంచి కూడా మనకు పెయిన్ రిలీఫ్ ఉంటుంది.
so
సో మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఒక టూల్ దగ్గర నుంచి మీకు పెయిన్ రిలీఫ్ అయ్యేది ఉంటే అదే చేస్తాను. ఓన్లీ కైరోప్రాక్టికే చేయడం అంటే అదే అవ్వదు.
అవును.